Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే నేను స్కూల్ యూనిఫామ్కి పర్ఫెక్ట్గా ఎలాస్టిక్ని ఎలా మెజర్ చేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేనైతే చూపిస్తానండి. చూడండి, నేను ఫ్రిల్స్ కోసం వచ్చేసరికి 8 ఇంచెస్ తీసుకున్నాను ఎక్స్ట్రా. అయితే మనం ముందుగా కాళ్ళకు స్టిచ్ చేస్తాను అనమాట. కాళ్ళకు వచ్చేసరికి 1 ఇంచి ఎలాస్టిక్ అనేది తీసుకున్నాను. అంటే వాళ్ళు చిన్నపిల్ల కదమ్మా, వేసుకోవడానికి కుదరదు, అందుకని చెప్పి కాళ్ళ దగ్గర కూడా ఇలా పట్టినట్టు ఉండాలి, అందుకని ఎలాస్టిక్ వేస్తావా అని అడిగారు నన్ను. సరే అని చెప్పి నేనైతే ఓకే చెప్పాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మంచి మోటివేషన్ వీడియో అనమాట. సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకునేటట్టు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, 1.25 ఇంచుకి అయితే నేను ఫోల్డ్ చేసి ముందు స్టిచ్ చేసేసాను అనమాట. స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత అక్కడికి ఒక మనకి 5.5 కాలు లూజ్ కదా అనుకోండి, 5.5 అయితే మనం ఒక 1 ఇంచ్ అనేది అది ఎలాస్టిక్ అనేది తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఇప్పుడు ఫోల్డ్ చేసి చక్కగా దాంట్లో నెట్టేసి శుభ్రంగా నీట్గా చివరి నుండి చివరి వరకు అలా అలా తీసేసినాక అక్కడ ఒక స్టిచ్ ముందు వేసేయాలి, ఎందుకంటే మనకి జరగకుండా ఉండడం కోసం అని చెప్పి అట్లా 2 సార్లు రఫ్ చేసి తీసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ ఉన్న పిన్నిస్తో చక్కగా ఎలాస్టిక్ని ముందుకు లాగేసి చూడండి, అలా సింపుల్ మెథడ్లో అలా లాగేసినాక మళ్ళీ చివరికి పిన్ అంతా బయటికి తీసేసి పిన్ పక్కకు పెట్టుకొని ఎలాస్టిక్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని మళ్ళీ ఒక స్టిచ్ చేసి రఫ్ లాగేసేయండి, గట్టిగా ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి స్టిచ్ చేయండి, అంటే అటు ఇటు ఎలా అంటే మొత్తం లెవెల్ అయిపోయి ఒకేలాగా వస్తుంది అనమాట. అలాగే పావించి మనం ఖర్చు ఉంచాం కదా, ఆ ఖర్చు దగ్గర కరెక్ట్గా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి లాగుతూ, ఎందుకంటారా అప్పుడు మనకి ఎలాస్టిక్ అనేది టైట్ వస్తుంది అనమాట. అప్పుడు మనకి ఏంటంటే ఫిట్గా ఉంటుంది అనమాట. కొంచెం కూడా ఖాళీ లేకుండా ఎలాస్టిక్ ఎంత ఉందో అక్కడ వరకు వేసుకోవాలి. అలాగే ఎలాస్టిక్ మీద స్టిచ్ పడకూడదు. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎలాస్టిక్ని వెనకని ముందుని లాగుతూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మన ఇష్టం, ఒకటి కాదు 2-3 స్టిచ్లు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఒకటే వేసాను, ఎందుకంటే ఎక్కువ అనవసరం దానికి. అలా చూసారా, ఇప్పుడు ఏంటంటే తను ఈజీగా వేసుకున్నా మనకి కిందకైతే జారదనమాట, కరెక్ట్ కాలు దగ్గర పట్టు ఉంటుంది అనమాట. అలా అలా వేసుకొని అలా రెండోది కూడా సేమ్ మెథడ్లో అలానే వేసుకుంటున్నాను నేను. చూడండి, ఎలాస్టిక్ని అలాగ ఎక్కించేసి నీట్గా ఈ చివర కుట్టు ఆ చివర కుట్టు వేసేయాలన్నమాట. వేసేసి ఎలాస్టిక్ని ఎలా స్టిప్గా చేసి లాగాలి. అలా లాగితే మనకి ఏమైందంటే మొత్తానికి మనకి క్లాత్ అంతా సర్దుకొని నీట్ ఫినిషింగ్తో వస్తుంది. అప్పుడు మనకి ఎలాస్టిక్ అనేది పట్టినట్టు ఉంటుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది కూడా అసలు చాలా వరకు వేసుకున్నాం. కానీ మన కాలుకి ఏంటంటే చిన్నపిల్లలు వేసుకోవడం కుదరని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అలా ఇప్పుడు అలా ఒకసారి లాగేసి మళ్ళీ పావించి కడవ మాకు కుట్టు అనేది వేసేసి నీట్గా, ఎందుకంటే ఇది 1 ఇంచి ఎలాస్టిక్ కదా, దానికి పావించి ఎక్స్ట్రా పెట్టి ముందు నేను కుట్టేశాను అన్నీ కూడా. 3 ప్యాంట్లు అనమాట, 3 యూనిట్ ప్యాంట్లు కూడా అలా స్టిచ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే మీకు ఒకటి చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒక పావించి లూజులు అలా తీసుకొని ఎలాస్టిక్ లాగుతూ కింద అటు ఇటు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు విధాల లాగుతూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎలాస్టిక్ అనేది స్టిప్గా నీట్గా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో.
అలా అలా వచ్చినాక రెండు ఫోల్డ్ చేసేసి నీట్గా పర్ఫెక్ట్గా మెజర్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఎంత ఖర్చు పెట్టాం, ఒక 1.5 పెట్టాం. ఆ 1.5 కాడికి అలా ఒక పావు ఇంచి మాత్రం ఇక్కడ హాఫ్ ఇంచే పట్టుకోవాలి కాలు దగ్గర, ఎందుకంటే క్లాత్ అంతా కూడా మనకి ఎలాస్టిక్ కిందకి వెళ్ళిపోద్ది కాబట్టి ఆ హాఫ్ ఇంచి క్లాత్ని పట్టుకొని నీట్గా అలా మనకేంటంటే నెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఒక 1.5 1 ఇంచి ఖర్చు అనమాట. అటు ఇటు కూడా చుట్టూ ఆ ఖర్చులు కట్టు వారికి కుట్టేసి మళ్ళీ ఇంకొకటి లేదు కదా, ఇంకొక ఏమంటారమ్మా, ఇంకొక కాలుకి కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్ చేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, నాకైతే రెప్పలు పడిపోతున్నాయి. అలా మనకి పద్దాక ఈరోజు అయితే మిషన్ చాలా ఇసిగిచ్చిందండి నాకు, అసలు ప్రాణం ఇసుకెత్తిపోయింది. అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. అలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటంటే మనకి సింపుల్ మెథడ్లో ఈజీగా అయిపోద్ది. అలా 1.5 ఇంచ్కి అలా అటో స్టిచ్ ఇటో స్టిచ్ 2 స్టిచ్లు వేసేసి చక్కగా రఫ్ లాగేసేయండి. రఫ్ లాగేసి దారాలు ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేసి ఇంకో స్టిచ్ చేసుకోండి. అలా డబుల్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట, అది గట్టిగా కూడా ఉంటుంది. అలా ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేసేయండి. అక్కడ కూడా దారాలు ఏమైనా ఉంటే ఎక్స్ట్రా తీసేస్తే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలా అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నడుముకి ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చక్కగా నీట్గా సర్దుకొని పెట్టుకొని ఇప్పుడు ఆ నడుము పార్ట్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. 1.25 అనమాట, అది 1.25 సైజ్ అనమాట. ఇది వచ్చేసరికి 1 ఇంచి అనమాట. అలా అలా అయితే 1.25 వచ్చింది కాబట్టి 1.5 ఇంచు కడుకు ఒకటి మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా మనం కొంచెం ఒక 2 ఇంచులు గ్యాప్ ఉంచుకొని చుట్టూ స్టిచ్చింగ్ చేసేయాలి. అలా నీట్గా పర్ఫెక్ట్గా చూడండి, అలా అలా నీట్గా చూసారా, అలా అలా నీట్గా స్టిచ్చింగ్ చేసేయాలి. చుట్టూ అలా స్టిచ్చింగ్ అయిపోయినది. ఇప్పుడు ఎలాస్టిక్కి మనం ఎంత వేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు తన నడుము వచ్చేసరికి 26 5 ఇంచీలు అనుకోండి, 20 ఇంచీలు కానీ లేకపోతే 25 ఇంచీలు సుమారుగా అనుకుందాం. 25 అయితే మనకి చుట్టు కొలత మొత్తం టోటల్ ఎంత వస్తుంది, అప్పుడు 25 25 కలిపితే 50 ఇంచీలు వస్తుంది అనమాట. అంటే 50 ఇంచీల్లోకి ఇంకొక 4 ఇంచీలు కలుపుకొని లేదా ఒక 3 ఇంచులు కలుపుకొని నేనైతే టోటల్ లెంత్ వచ్చేసరికి చూడండి దాంట్లో సగం 2 డబల్ ఫోల్డ్ చేశాను. అలా ఫోల్డ్ చేసి ఒక పట్టీ వరకు ఎంతైతే వచ్చిందో అంతవరకు తీసుకున్నాను. అలా తీసి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అటన్ను వదిలేసాను అనమాట. అంటే అంతవరకు అలా తీసుకుంటే మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సరిపోద్ది. డబుల్ ఫోల్డ్ మీద తీసుకున్నాను నేను చూడండి. ఒకవైపు మనకు ఖర్చుల కోసం పెట్టింది అనమాట, అంటే లూజ్ ఎక్కువ రావడం కోసం. అలా అలా స్టిచ్ చేసి అలా లోపలికి నెట్టేసి మొత్తం చుట్టూరు తీసుకొచ్చేసేయండి. 2 ప్యాంట్లు కుట్టాను, నాకు ఎక్కడ ఎలాస్టిక్ తిరగల. వీడియో చేస్తాననేమో ఈ ప్యాంట్కి ఎలాస్టిక్ తిరగబడింది, మళ్ళీ తీసి మళ్ళీ అక్కడేలండి కొంచెం, అంటే బయటికి తీయలేదు, కొంచెం స్టిచ్ చేసినాక మళ్ళీ స్టిచ్ చేయాల్సి వచ్చిందనమాట. ఓకేనా? అంతే. ఒక్కొక్కసారి మీకు వీడియో చూపించాలన్నప్పుడు నాకు ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది. దానికి ముందు 2 ప్యాంట్లు కుట్టాను, ఏమీ లేదు, అలా ఉంటుంది అనమాట వర్క్. మిషన్ వర్క్ అంటేనే అల్లరి పిల్ల. వీడియోని అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేసి నాకైతే హెల్ప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? నీట్గా అదే అక్కడ ఎలాస్టిక్ చెప్పాను కదా, ఇన్ని 3 కుట్టాను, మూడింటికి బాగానే వెళ్ళింది. దీనికి వచ్చేసరికి అక్కడ కొంచెం మెలుగుపడింది, మళ్ళీ బయటికి తీసుకొని ఎలాస్టిక్ని లెవెల్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం అలా వేసుకోకపోతే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది పడుతుంది అనమాట. అందుకు ఇంకా చూడండి నీట్గా ఫినిషింగ్ అనమాట. ఎలాస్టిక్ అనేది సర్దుకుంటున్నాను అనమాట తీసేసి. చూడండి ఇప్పుడు 2 ఎలాస్టిక్లు పట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. అలా ఎలాస్టిక్ అనేది స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసి అటు ఇటు సర్దుకొని నీట్గా చూడండి అలా అలా సర్దుకోవాలన్నమాట. సర్దుకొని మన చేతులతో ఇలా అనుకోవాలి చుట్టూ. అలా ఏంటంటే అప్పుడు క్లాత్ అనేది కరెక్ట్గా మనకి పాయింట్ లాగా వస్తుంది అనమాట. అంటే మొత్తం క్లాత్ అంతా కూడా లెవెల్లోకి వస్తుంది అనమాట. అంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా నీట్గా. ఓకేనా? అలా నేనైతే సర్దుకుంటున్నాను అనమాట. నేనేమో టేబుల్ మీద పెట్టకుండా పక్కకు తీసుకొని సర్దుకుంటున్నాను. పిచ్చి మూల నేను.
అలా చూడండి, అలా నీట్గా వేసుకొని ఒక కుట్టు అనేది మనం వేసేసాం కదా. ఇప్పుడు మనం అది అలా లాగి లాగి ఒక కుట్టు అనేది వేసేసాము చూసారు కదా. అలా చేతితో వెనక్కి ముందుకి లాక్కుంటూ స్టిచ్చింగ్ అనేది చేయాలి. అలా చేస్తే మనకి స్టిఫ్నెస్ చూసారు ఎంత బాగా వచ్చిందో. అలా ఒకసారి అలా వేసిన తర్వాత మళ్ళీ కిందకి ఒక కుట్టు అనేది పెట్టేసి నీట్గా చూడండి అటు అటు ముందుకి వెనక్కి లాగుతూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి చక్కగా ముడతల్లాగా చక్కగా నీట్గా ఫినిషింగ్ అనేది ఆసమ్ అండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా ముచ్చట అనిపించింది అనమాట. ఇప్పుడు మనం ఏవి వేసుకోలేము, ఇప్పుడు ఉన్న ట్రెండీ మోడల్ చూస్తుంటే అసలు నాకు భలే నచ్చుతాయి అనమాట. కానీ వేసుకోలేం కదా. అలా దారాలన్నీ తీసేసాను నీట్గా చూడండి. ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా. అలా దారాలండి, బాబిన్లో దారం ఒక్కటి చుట్టుకుందంటే అన్నీ చుట్టుకుంటాయండి. ఇది చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చాలా బాగుందనమాట. కాలుకి కూడా అసలు చూడండి ఎంత సింపుల్ సూపర్గా వచ్చేసింది. సూపర్ అంటే సూపర్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ రెండు ప్యాంట్లుగా ఒక ప్యాంట్ అది చూడండి అలా, ఇంకొకటి ఇదిగోండి 3 2 ఇంకొకటి 3. ఈ 3 ప్యాంట్లకు కూడా ఎలాస్టిక్ వేసి స్టిచ్ చేసుకున్నానండి, ఓకేనా.